Iran supreme Ayatollah Ali Khamenei అయితే అమెరికాకి తేల్చి చెప్పేశాడు, మేము మీతో కలిసి పనిచేయాలన్నా లేదా అణ్వాయుధాల విషయంలో కలిసి మనం పరిశోధనలు చేయాలన్నా మీరు ఇక్కడ ఉన్నటువంటి మధ్యప్రాచ్యంలో ఉన్నటువంటి స్థావరాలతో పాటు మీరు పూర్తిగా విడిచి వెళ్ళిపోవాలి. అలాగే ఇజ్రాయెల్కి మీ యొక్క సహకారాన్ని విరమించుకోవాలి. ఇజ్రాయెల్కి మీ యొక్క సహకారాన్ని విరమించుకోకపోయినా, మధ్యప్రాచ్యంలో మీ యొక్క స్థావరాలను తీసేసి మీరు వెళ్ళకపోయినా మేము మీతో సహకరించం, మేము మీతో సహకరించలేము అంటూ అయతుల్లా అలీ ఖమేనీ అయితే ఈ విషయాన్ని స్పష్టం చేసేసాడు. ఎప్పటి నుంచో ఇరాన్ ఈ విషయం గురించి మాట్లాడుతుంది. అమెరికా మధ్యప్రాచ్యంలో ఉన్నంత వరకు అన్ని దేశాల్లో కూడా ఏదో ఒక అల్లుకొల్లాలం సృష్టించబడుతుంది. అమెరికా పూర్తిగా లేకపోతేనే ఇక్కడ ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉంటుంది. అలాగే పాలస్తీనాల విషయంలో కూడా అమెరికా ఇజ్రాయేల్కి హెల్ప్ చేస్తూ, సహాయం చేస్తూ అక్కడ మారణ హోమం సృష్టిస్తుందంటూ అయతుల్లా అలీ ఖమేనీ అయితే చెప్పారు. అమెరికా ప్రజలు ఏమనుకుంటున్నారంటే ఇరాన్ కూడా మాతో కలిసి పోరాడి మాతో కలిసి పనిచేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే అమెరికా మధ్యప్రాచ్యం విడిచి వెళ్ళకపోతే అది సాధ్యపడదు. కాబట్టి మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. అంతేకాకుండా అమెరికా అగ్రరాజ్యం అనే అహంకారంతో కూడా వ్యవహరిస్తుంది, అది కూడా తగ్గించుకోవాలని ఆ దేశ మంత్రి అబ్బాస్ అరాగ్జీ కూడా మొన్న అమెరికాపై విరుచుకుపడ్డారు. ఇప్పుడేమొచ్చేసి అయాతుల్లా అలీ ఖమేనీ ఇలా చెప్తున్నారు. కానీ అమెరికా ఏం చెప్తుంది, మాతో గనక అణ్వాయుధాలు తయారు చేయకపోతే, అంటే మాతో కలిసి పనిచేయకపోతే అణ్వాయుధాలు మీరు సొంతంగా తయారు చేసుకుంటే మాత్రం ఇరాన్ని నాశనం చేసేస్తామని చెప్తుంది అమెరికా. అమెరికా దారికైతే ఇరాన్ రావడం లేదు. కాకపోతే అమెరికా భయపెట్టి బెదిరించి ఇరాన్ అయితే దారికి తెచ్చుకోగలుగుతోంది. కానీ ఇప్పుడు ఈ విషయంలో మాత్రం ఇరాన్ ఒక విధంగా దారికి రావడం లేదు. అమెరికా యొక్క ప్రాబల్యం మధ్యప్రాచ్యంలో ఎక్కువైపోతుంది. ఇలాగే ఉంటే అమెరికా ఏదో ఒక రోజు ఇక్కడ మారణ హోమం సృష్టిస్తుంది. అయితే ఇరాన్ ఒకవేళ లొంగిపోయే పరిస్థితిలో ఉన్న చైనా, రష్యా మాత్రం లొంగిపోయేలా చేయవు. ఎందుకంటే ఇప్పుడు సపోర్ట్ చేస్తున్నాయి. రష్యా మొదటి నుంచి కూడా సపోర్ట్ చేస్తుంది కాబట్టి ఇప్పుడు ఇరాన్ అమెరికాకి లొంగే ప్రసక్తి అయితే ఉండదు.